ఏప్రిల్ ఆరున తుక్కుగూడలో భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నట్లు తెలిపారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఈ సభ ద్వారా తెలంగాణ మోడల్ ని దేశానికి పరిచయం చేస్తామన్నారు. దేశానికి మేనిఫెస్టో ఇక్కడి నుంచే అందించబోతున్నట్లు తెలిపారు.
తుక్కుగూడలో రాజీవ్ ప్రాంగణంలో పెద్ద ఎత్తున సభ ఏర్పాటు చేసి ఆ సభ ద్వారా తెలంగాణ మోడల్ని దేశానికి తెలియజెప్పడం కాకుండా ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసే అమలు చేసే కార్యక్రమాలు కూడా ఈ తుక్కుగూడ రాజీవ్ ప్రాంగణంలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, అట్లాగే రాహుల్ గాంధీ గారు, మిగతా నాయకులంతా కూడా, సోనియా గాంధీ గారు అందరూ వచ్చేటట్టుగా ఆ సభలో ప్రకటనలు కూడా ఉంటాయి. కాబట్టి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వం అంతా కూడా ఈరోజు దేశంలో జరిగే ఎన్నికలకి మన దగ్గర నుంచే మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి ఈ దేశం ఆశ్చర్యపోయేటట్టుగా ఆరో తారీఖు నాడు తుక్కుగూడలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు కదం తొక్కుతూ పెద్ద ఎత్తున ఈ సభని విజయవంతం చేయాలని చెప్పి.